హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య, పద్మావతి, అను ఆర్యల మ్యారేజ్ డే సందర్భంగా బ్రహ్మముడి కావ్య రాజ్ని ఆహ్వానిస్తారు విక్రమాదిత్య. ఇంట్లో వారంతా చాలా సంతోషంగా ఉంటారు. విక్రమాదిత్య మాత్రం ఒక ప్లేస్లో కూర్చొని అరవింద కోసం ఆలోచిస్తూ ఉంటారు. అక్క, నా ప్రతి సంతోషంలో నువ్వున్నావు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియటం లేదు. నువ్వు లేకుండానే నా మొదటి సంవత్సర పెళ్లి రోజు వేడుకలు జరుపుకుంటున్నాను. అందరూ నువ్వు సాయంకాలం వస్తావని ఎదురు చూస్తున్నారు. నువ్వు రాకపోతే బాధపడతారు. వాళ్ళు బాధపడ్డమేమో గాని నేను మాత్రం తట్టుకోలేకపోతున్నానక్క. అక్కవైనా అమ్మలా కంటికి రెప్పలా చూసుకున్నావు, కానీ ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో తెలియటం లేదు అని చెప్పి అరవింద కోసం బాధపడుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి వస్తుంది. సారు, ఒంటరిగా ఇక్కడ కూర్చున్నారేంటి? అందరూ చాలా సంతోషంగా ఆటపాటలు ఎప్పుడు మొదలవుతాయా అని ఎదురుచూస్తున్నారు, మీరేంటి అని చెప్పి అడుగుతుంది. ఇంతలో విక్రమాదిత్య ఇక పద్మావతి వైపు చూస్తారు. విక్రమాదిత్యను చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది పద్మావతి. సారు, మీరు బాధపడుతున్నారు అనగానే, అవును పద్మావతి, హక్క హక్క గుర్తుకొస్తుంది. హక్క ఎప్పుడొస్తుంది పద్మావతి అని అడుగుతారు. అవును సారు, వదిన ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉందో ఏమో. ఈవినింగ్ పార్టీ కల్లా వదిన వస్తుందని నమ్మకంగా చెప్పుండాను, కానీ వదిన ఎక్కడుందో తెలియటం లేదు అని అంటుంది పద్మావతి. అవును పద్మావతి, మనం ఇంత సంతోషంగా ఇక్కడ ఉన్నా హక్క ఎక్కడ అంత బాధపడుతుందేమోనని నన్ను కలిచివేస్తుంది అనగానే, సారు బాధపడద్దు, దేవుడు మనకి ఎంత కష్టమిస్తారో అంత సుఖాన్ని కూడా ఇస్తారు. అలాగే ఆ శ్రీనివాసుడు ఖచ్చితంగా మనకి తోడు ఉంటారు. వదిన సాయంత్రానికల్లా ఇంటికి వస్తుంది సారు అనగానే, ఎలా వస్తుంది పద్మావతి, ఎక్కడ దాచాడో ఆ రాక్షసుడు అర్థం కావట్లేదు అని అంటారు విక్రమాదిత్య. సారు, వదిన గురించి నేను ఆలోచిస్తాను, వదిన ఎక్కడున్నా నేను తీసుకొస్తాను, మీరు బాధపడద్దు, మీరు బాధపడితే నేను చూడలేను. ఇంట్లో వాళ్ళంతా మీరు ఆనందంగా ఉన్నారని వాళ్ళు సంతోషంగా మన పెళ్లి రోజు వేడుకలని అంగరంగ వైభవంగా చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరే బాధపడితే వాళ్ళకి డౌట్ వస్తుంది, మీరు బాధపడద్దు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఎలా సంతోషంగా ఉండాలి పద్మావతి, హక్కలేని రోజు ఎప్పుడు రాకూడదనుకున్నాను, కానీ హక్క కనిపించకుండా వారం రోజులైంది. అయినా నేను మనసుని గట్టిగా పెట్టుకొని ఉంటున్నాను అనగానే, సారు మనకి ఖచ్చితంగా దేవుడు తోడుంటారు, వదిన ఖచ్చితంగా ఈవినింగ్ పార్టీకి వస్తుందని నా మనసు చెప్తుంది. ఖచ్చితంగా మనకి ఆ దేవుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు, మీరేమీ కంగారు పడద్దు అని అంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా కావ్య, రాజిక, విక్కీ పద్మావతి వెడ్డింగ్ యానివర్సరీకి బయలుదేరుతారు. ఏంటి ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు మాత్రం ఏ ప్రాబ్లము లేనట్టు ఇలా ఉంటారు చూడండి, ఇది మీలో నాకు నచ్చేది అని అంటుంది కావ్య. సరే, ఇప్పుడు మన టెన్షన్ని వాళ్ళ ముందు ఉంచి వాళ్ళని టెన్షన్ పెట్టకూడదు, మనం ఉన్నంతసేపు వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని అంటారు. అందరూ హ్యాపీనెస్ని కోరుకుంటారు, కట్టుకున్న భార్య హ్యాపీనెస్ మాత్రం మీకు అవసరం లేదు అని అంటుంది కావ్య. ఇక రాజ్ తన వైపు చూస్తూ ఉంటారు. సరే, ఈ రోజంతా నిన్ను హ్యాపీగా ఉండడం కోసం నేను ఏదైనా చేస్తాను కళావతి అని అంటారు. సరే సరే, నేను కూడా అంతే. అక్కడ పద్దు అలాగే బావగారు అటువైపు అను ఆర్యలు కూడా హ్యాపీనెస్ కోసం నేను కూడా మీతో పాటు డ్యాన్స్ వేస్తాను అని అంటుంది కావ్య. అలా అయితే మన ఇంట్లో సమస్యలు ఇక నువ్వు మాట్లాడద్దు ఇంటికి వెళ్ళేదాకా అని అంటారు. ఓకే అని అంటుంది కావ్య. హైదరాబాద్ నుండి వైజాగ్ ఫ్లైట్లో వచ్చేసాము, ఇక్కడ మరి కారు ఎలా వస్తుంది అనగానే ఇదిగో అని చిటికేస్తారు రాజ్. చిటికెలో కారు ముందుంటుంది. చూసావా, ఈ రాజ్ అంటే ఎక్కడైనా రాజే అనగానే కరెక్టే, ఫోన్లో బుక్ చేస్తే ఎవరైనా రాజే అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా మురళి అరవింద దగ్గరికి వస్తారు. అరవింద రూమ్లో లేకపోయేసరికి రానమ్మా రానమ్మా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు మురళి. తను పెట్టిన రౌడీలను అడుగుతారు, రానమ్మ రూమ్లో లేదేంటి, ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతారు. ఏమో సారు, మాకు తెలీదు, మేము ఇక్కడే ఉన్నాము, వేసిన గడియ వేసినట్టే ఉంది, మరి తను ఎలా వెళ్ళిందో తెలీదు, సరిగా రూమ్లో చూడండి అనగానే మురళి ఇక రూమ్ అంతా గాలిస్తూ ఉంటారు. ఎక్కడా ఇక అరవింద కనిపించకపోయేసరికి పద్మావతి, విక్రమాదిత్య ఇక్కడ అరవింద ఉందని తెలుసుకొని తన్ని తీసుకువెళ్ళిపోయారా, చెప్తాను, మీ పెళ్లి రోజే మీ చావు రోజు అవుతుంది. రానమ్మని చంపేసేసి నిన్ను గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను, రానమ్మనే తప్పిస్తారా, ఈరోజు మీ చావు నా చేతిలోనే ఉంది అని అనుకుంటారు మురళి. ఇక రూమ్ అంతా చూసేసరికి ఇక బెడ్పై ఒక లెటర్ ఉంటుంది. లెటర్ చదువుతారు. నమస్తే. ఏ భర్తకి భార్య ఇలా లెటర్ రాసుండదు, ఎందుకంటే మీరు నా మీద ఎంతో ప్రేమ చూపిస్తున్నారు, కనీసం బయటికి వెళ్ళనివ్వకుండా అన్నీ నా దగ్గరికే తీసుకుని వస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈరోజు పద్మావతి, విక్రమాదిత్య, అను ఆర్యల మొదటి సంవత్సర పెళ్లి రోజు. అలాంటి పెళ్లి రోజుకి ఈ అక్క లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే మీకు చెప్పకుండా ఇంటికి బయలుదేరుతున్నాను, మీరేమీ టెన్షన్ పడద్దు. ఈ లెటర్ చదివాక మీరు కూడా ఇంటికి రండి, మీకు చెప్పి వెళ్తే ఖచ్చితంగా పంపించరు అని చెప్పి ఇక అరవింద ఒక లెటర్ రాసి అక్కడ పెడుతుంది కదా, ఆ లెటర్ని విక్కీ చదివి సారీ మురళి చదివి షాక్ అవుతారు. అంటే బామ్మర్ది పద్మావతి తీసుకెళ్లేదు, అరవిందే వెళ్ళిందన్నమాట. అరవింద ఎంతో దూరం వెళ్ళదు, ఖచ్చితంగా తన్ని పట్టుకోవాలి, తను కనుక అక్కడికి చేరుకుంటే ఇక నేను అయిపోయినట్టే అని చెప్పి మురళి కొంతమంది రౌడీలను వేసుకొని ఇక అరవిందని వెతుకుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య ఇంటికి ఇక అందరూ బంధువులు చేరుకుంటా ఉంటారు. ఒక్కొక్కరు చాలా సంతోషంగా వాళ్ళకి విషెస్ చెప్తూ ఉంటారు. పద్మావతి వాళ్ళ అమ్మ పార్వతి కూడా వస్తుంది. అమ్మి, అల్లుడు గారు నిన్ను ప్రేమగా చూసుకుంటుంటారు, ఇంకా బాధపడతావేంటి అని అంటారు. అమ్మా, వదిన వదిన ఎక్కడుందో తెలియటం లేదు అనగానే, ఏందమ్మీ నువ్వు చెప్పేది, అరవింద ఇంట్లో లేదా అనగానే, అవునమ్మా, అందుకే మీ అల్లుడు గారు నేను బాధపడుతున్నాము అనగానే, ఇదేంటే మీ ఇంట్లో ఒక సమస్య తర్వాత ఒక సమస్య మొదలవుతుంది, ఇంతకీ అరవింద ఎక్కడైనా క్షేమంగా ఉండుంటుందా అనగానే, తప్పకుండా ఉంటుందమ్మా, అందుకే మీ అల్లుడు గారు అలా దిగులుగా ఉన్నారు. తనకి ఈ విషయం తెలిసినప్పటి నుండి వదిన గురించి ఆలోచిస్తున్నారు అనగానే, హమ్మి, ఆ శ్రీనివాసుడు మిమ్మల్ని కాపాడతాడు, ఖచ్చితంగా అరవింద ఇంటికి వస్తుంది, ఎలాగైనా వస్తుంది, నువ్వేమీ బాధపడకమ్మి అని అంటూ ఉంటుంది ఇక పద్మావతి వాళ్ళమ్మ పార్వతి. ఇక అను, ఆర్య, విక్రమాదిత్య అలాగే ఇక పద్మావతి ఇక హాల్లో డెకరేషన్ అంతా పూర్తవుతుంది. ఇక కుచల అడుగుతుంది, ఇంతకీ రాజ్ కావ్య ఎప్పుడు వస్తారు? వాళ్ళు వస్తే ధూమ్ధామ్ పార్టీ రెడీ అన్నావు కదా విక్కీ అనగానే, వస్తున్నారు పిన్ని, దారిలో ఉన్నారు అని అంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా అరవింద ఇక నడుచుకుంటూ వస్తుంది. పైన ఎండ, అలాగే ప్రెగ్నెంట్ కావడంతో పాపం నీరసం వస్తూ ఉంటుంది, దాహం వేస్తూ ఉంటుంది. విక్కీ పద్మావతిని, అను ఆర్యల్ని నేను చూడాలి, ఇంట్లో వాళ్ళందరినీ చూడాలి. విక్కీ లండన్లో ఉన్నాడో ఇక్కడికి వచ్చేశాడో తెలియటం లేదు. మొదటి పెళ్లి రోజు కాబట్టి ఖచ్చితంగా విక్కీ ఇక్కడే ఉండుంటాడు. విక్కీ పద్మావతిని నేను ఎలాగైనా చూడాలి అని చెప్పి నడుస్తూ ఉంటుంది. ఎదురుగా ఒక కారు ఎదురవుతుంది. ఒక్కసారిగా కారు డాష్ ఇవ్వబోతూ ఆగిపోతుంది. ఇక కారులోండి రాజ్ కావ్య దిగుతారు. ఎదురుగా అరవిందని చూస్తారు. అక్కా అని అంటారు రాజ్. రాజ్ అనగానే, ఏంటక్కా మీరేంటి నడుస్తున్నారేంటి ఇంత ఎండలో అనగానే, నేను అని అంటూనే ఉంటుంది అరవింద. ఏంటి పాపం తను అలిసిపోయి నడుచుకుంటూ వస్తుంది, మీరు ఇన్ని ప్రశ్నలు వెయ్యాలా, వదిన రండి అని చెప్పి కావ్య తనని జాగ్రత్తగా కారులో కూర్చోబెడుతుంది. ఇక తన దగ్గరున్న వాటర్ బాటిల్ ఇస్తుంది. ముందు వాటర్ తాగండి అని అంటుంది. వాటర్ తాగుతుంది అరవింద. అక్క మీరేంటి ఒంటరిగా కనీసం కారులో రాకుండా అని అంటారు. నేను ఇక్కడ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళాను, ఇక కారు రిపేర్ రావడంతో నేనే నడుచుకుంటూ వస్తున్నాను అని అబద్ధం చెప్తుంది అరవింద. అక్క ఏదో సమస్యలో ఉన్నట్టుంది, నాకు చెప్పడానికి ఇబ్బంది పడుతుంది, ఇప్పుడు ఈ విషయం నేను అడగకూడదు. ఇంతకీ రాజ్ కావ్య మీరు వైజాగ్ వచ్చారా, దేనికోసం వచ్చారు అని అడుగుతుంది అరవింద. అదేంటక్కా మేం మీ ఇంటికే వచ్చాము. విక్కీ పద్మావతి అను ఆర్యలా వెడ్డింగ్ యానివర్సరీ కదా, అందుకే మమ్మల్ని ఆహ్వానించారు. మరి మీరు అక్కడ లేరా అని అంటారు రాజ్. ఓ అవునా, చెప్పాను కదా నేను గుడికి వెళ్ళాను అని అంటుంది అరవింద. అలా అయితే వాళ్ళిద్దరికీ మీ సర్ప్రైజ్ ఇద్దాము అనగానే నేను సర్ప్రైజ్ ఇవ్వడమేంటి అని అంటుంది అరవింద. మీరు ఎప్పుడు గుడికెళ్ళారక్కా అనగానే రెండు రోజుల క్రితమే. ఓ అందు గురించే మమ్మల్ని ఆహ్వానించిన సంగతి కూడా మీకు తెలియటం లేదు. అక్క నువ్వు టెన్షన్ పడకుండా కూల్గా ఆలోచించు. విక్కీకి నిన్ను సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం. మీరు కారులోనే ఉండాలి, మేము లోపలికి వెళ్తాము. మేము రమ్మన్నప్పుడే మీరు రావాలి, ఎందుకంటే మా ఇద్దరికీ నువ్వు అక్కవి, మాకు రాఖీ కట్టిన తల్లివి అని అంటారు. ఇక రాజ్ కావ్య వైపు ప్రేమగా చూస్తుంది. అంటే విక్కీ లండన్ నుండి వచ్చేసారా? మరి ఆ విషయం ఆయన ఎందుకు నాకు చెప్పలేదు? కనీసం విక్కీ ఫోన్ చేసి మాట్లాడినా సరే నాకెందుకు చెప్పలేదు? ఒకవేళ నాకు తెలిస్తే టెన్షన్ పడతానని, అలాగే నాకు ఏదైనా ప్రమాదం జరుగుతుందని ఆయన విక్కీ నాకు చెప్పలేదా? ఏది ఏమైనా మొదటి సంవత్సరం పెళ్లి రోజు నేను లేకుండా విక్కీ పద్మావతి చేసుకోవడం ఏంటి? అదెలా కుదురుతుంది? అందుకే నేను రావడం మంచిదైంది అని చెప్పి తనలో తను ఆలోచిస్తూ ఉంటుంది అరవింద. ఇక కావ్య అడుగుతుంది, వదినా మీరు ఎలా ఉన్నారు? మీ హెల్త్ ఎలా ఉంది? మీకు డేట్ ఎప్పుడు ఇచ్చారు అని అడుగుతుంది. నాకు డేటు వచ్చే నెలలో ఇచ్చారు. ఇంతకీ మీ బాబు ఏం చేస్తున్నాడు అని అడుగుతుంది అరవింద. ఒక్కసారిగా ఇద్దరూ షాక్ అవుతారు. ఇద్దరు సైలెంట్గా ఉండేసరికి మీకు ఇప్పుడు చెప్పాలని లేకపోతే నేను ఇబ్బంది అయితే పెట్టను, మీరు చెప్పాలనుకున్నప్పుడే చెప్పండి అనగానే మా అక్క మంచిది అని అంటారు. మా వదిన ఇంకా మంచిది అని అంటుంది కావ్య. విక్రమాదిత్య ఇంటిని చేరుకుంటారు కావ్య, రాజ్, అరవింద. అక్క నువ్వు కారులోనే ఉండాలి, మేము రమ్మన్నప్పుడే నువ్వు రావాలి, నీకు ఘనంగా welcome నేను అలాగే విక్రమాదిత్య ఇస్తాము, అప్పుడే నువ్వు రావాలి, అప్పటిదాకా నువ్వు అలిగి కూర్చోవాలి అని అంటారు. సరే అని అంటుంది అరవింద. ఇక రాజ్ కావ్య లోపలికి వస్తూ ఉంటారు. ఇంతలో పద్మావతి, విక్కీ అందరూ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కుటుంబ సభ్యులు. అదిగో రాజ్ కావ్య వచ్చేశారు, వాళ్ళు రావడం రావడంతోనే తీన్మార్ సౌండ్ వినిపిస్తుంది అని అంటుంది పద్మావతి. అంతే కదా, ఇక్కడ మోత మోగించడానికి వస్తున్నారు అని చెప్పి సందడి సందడిగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్ కావ్య రావడం రావడంతోనే స్పెట్స్ పెట్టుకొని ఒకే కలర్ బట్టలు వేసుకొని ఇక పద్మావతి విక్కీ దగ్గరికి వచ్చి కంగ్రాచులేషన్ చెప్తారు. అను ఆర్యకు కూడా సంతోషంగా కంగ్రాచులేషన్ చెప్పి, ఇంకా ఏంటి ఇంత డల్గా ఉన్నారు, ఈ రాజ్ కావ్య వచ్చినా సరే ఇలా డల్గా ఉంటారా, హ్యాపీ వ్యాన్ యానివర్సరీ అక్క అని అంటుంది. Thank you thank you అని అంటుంది పద్మావతి. ఇక మనం సెలబ్రిటీస్ వచ్చేశారు, ఇక డ్యాన్స్ స్టార్ట్ అని అంటుంది కుచెల. ఆగండి ఆగండి, ఇక్కడ అందరూ ఉన్నారు. అరవిందక్క ఎక్కడుంది అని అడుగుతారు రాజ్. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఈవినింగ్ వస్తుంది అరవింద అని అంటారు నాయనమ్మ. ఈవినింగ్ దాకా అక్కని చూడకుండా ఎలా ఉంటామో, అక్క ఇంతకీ ఎక్కడుంది అనగానే విక్రమాదిత్య అంటారు, అక్క గుడిలో పూజ చేయడానికి వెళ్ళింది, ఈవినింగ్కి వస్తుంది అని అంటారు. అవునా, ఇంత హ్యాపీనెస్ అక్క చూడకుండా ఎలా ఉంటుంది చెప్పు అని అంటుంది కావ్య. సరే సరే, తన గురించి ఎక్కువగా మాట్లాడి మీరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను, కానీ మేము గెస్ట్ని తీసుకొచ్చాము, తనని మనందరం కలిపి welcome చెయ్యాలి అని అంటారు రాజ్. ఎవరు బ్రో ఆ గెస్టు అని అంటారు. అయ్యో మనకి అక్క వరుస అవుతుందిలే అని అంటారు. అవునా, నీకు అక్క అయితే నాకు కూడా అక్కే అనగానే మనకి వదిన అని అంటుంది పద్మావతి. ఇక దివ్య, ఇదేంటి ఈ రాజ్ కావ్య వచ్చి ఏదో మాట్లాడుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, వీళ్ళ హ్యాపీనెస్ అంతా ఎప్పుడు పోతుంది? బావా ఆ అరవింద్ని చంపేసి వీళ్ళ గిఫ్ట్గా ఇస్తే వీళ్ళ ఆనందం ఇక్కడే మటుమాయం అయిపోతుంది. వెయ్యండి వెయ్యండి, ఎంత డ్యాన్సులు వేసినా మీకు తరువాత ఏడుపే మిగులుతుంది. అక్కడ అరవిందని బావ చంపేస్తాడు అని అనుకుంటుంది దివ్య మనసులో. అక్కని కారులో పెట్టేసి మనం ఇక్కడ ఎంజాయ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ బ్రో, అందరం కలిసి తీన్మార్తో అక్కకి welcome చెప్దాము అని అంటారు. పదండి పదండి అని చెప్పి అందరూ బయటికి వస్తారు డ్యాన్స్ వేసుకుంటూ. ఇక అక్క డోర్ ఓపెన్ చేయి అని అంటారు రాజ్. ఇక అరవింద డోర్ ఓపెన్ చేసి కిందికి కాలు పెడుతుంది. ఒక్కసారిగా పద్మావతి, విక్కీ, అను, ఆర్య ఇక కుటుంబ సభ్యులందరూ అరవిందను చూసి అలాగే స్టన్ అయిపోతారు. ఇక తీన్మార్ స్టెప్పులతో అక్కంటే ఎవరో కాదు బ్రో, మన అక్కే. నువ్వు గుడికి వెళ్ళి టూ డేస్ దాకా రాదనుకున్నావు, కానీ అక్కని మేము తీసుకొచ్చేసాం. ఈ రాజ్ కావ్య అంటే ఏమనుకున్నారు అనగానే వదినా అని చెప్పి పరుగు పరుగున వచ్చి పద్మావతి కౌగిలించుకుంటుంది. ఇక అను, ఆర్య కూడా అరవింద దగ్గరికి వస్తారు. వదినా, ఆ భగవంతుడు నిజంగా ఎవరో ఒక రూపంలో సహాయం చేస్తారు అనుకున్నాము, ఇదిగో రాజ్ కావ్య మాకు సహాయం చేయడానికి పంపించారు, దేవుళ్ళులాగా వచ్చారు అని అంటుంది పద్మావతి. ఎమోషనల్ అవ్వద్దు అని అంటారు సైగతో. ఏంటి విక్కీ, ఏంటి పద్మావతి, నేను లేకుండా మీ మొదటి సంవత్సరం పెళ్లి రోజులు జరుపుకుంటారా? నా మీద నీకు ఇంత కేరుంటే ఎలారా? కనీసం ఇండియా వచ్చినా అక్కకి ఇండియా వచ్చిన సంగతి కూడా చెప్పకుండా నన్ను సీక్రెట్ ప్లేస్లో ఉండమని చెప్పావు. మీ బావ మరీ జాగ్రత్త పరుడుగా కనీసం మీ పెళ్లి రోజుకు కూడా పంపించడని నేనే బావకి లెటర్ రాసి వచ్చేశాను అనగానే ఇక అరవింద వైపు అమాయకంగా ఇటువైపు ఫ్యామిలీ అంతా చూస్తూ ఉంటారు. అక్క, బావ గురించి నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని ఆ దుర్మార్గుడు బ్రతికిపోతున్నాడు, కానీ నువ్వు వచ్చేశావు, వాడి గురించి నీకు నిజం చెప్పాలి.
ఇప్పుడు నువ్వు మమ్మల్ని చూసిన ఆనందంతో చాలా హ్యాపీగా ఉన్నావు, నీ ముఖంలో ఈ హ్యాపీనెస్ ఎప్పుడు ఉండాలి అని చెప్పి అక్కని తీసుకొచ్చిన సంగతి ఎందుకు చెప్పలేదురా అనగానే, మన అక్క కదా మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని, అక్క రా అక్క అనగానే అరవింద, పద్మావతి, అను, ఆర్య హ్యాపీగా లోపలికి వెళ్ళిపోతారు. దూరంగా మురళి చూస్తూ ఉంటారు. అంటే ఈ రాజ్ కావ్య గెస్ట్లుగానే కాదు దేవుళ్ళలా వచ్చి అరవిందని కాపాడేశారు. కానీ బామ్మర్ది నా గురించి ఎప్పటికీ అరవింద్కి నిజం చెప్పలేడు. నిజం చెప్తే అరవింద తట్టుకోలేక ప్రాణాలనే వదిలేస్తుంది. అలా నమ్మించాను. అరవిందతోనే నేను ఆ ఇంట్లో అడుగు పెట్టేటట్టు మీకు చేపిస్తాను అని అనుకుంటారు మురళి. ఇక అరవింద రాకతో ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ అరవింద, ఫ్రెష్ అయ్యి మీ తమ్ముడు మరదలకి నీ చేత్తోనే స్వీట్ తినిపించు అని అంటారు నాయనమ్మ. సరే నాయనమ్మ అని చెప్పి పాపం ఫ్రెష్ అయ్యి వచ్చి ఇద్దరిని దగ్గరగా తీసుకొని మీ ఇద్దరు ఇలాగే సంతోషంగా ఉండాలి, అను ఆర్య మీరు కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మీ చిరునవ్వులే నాకు బలం అని అంటుంది. ఇక అరవింద అరవింద వైపు అందరూ సంతోషంగా చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.